అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విజయవాడలో అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఓపెనింగ్ చేస్తున్నాడట. ఈ విగ్రహం చూసి నాకు మళ్ళీ ఇరవై నాలుగులో ఓట్లు గుద్దేయండి అని చాలా బిల్డప్ ఇచ్చుకున్నారు. ఎవరికి ఇక్కడ దాకా వచ్చేసారు వాళ్ళ ప్రచారానికి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారానికి అంతులేదు.
బాబాసాహెబ్ అంబేద్కర్.
తొంభై మంది కేవలం పన్నెండు లక్షల మంది ఉంటే కేవలం తొంభై మందికి ఈ ప్రచారం నచ్చింది. చివరికి వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో ఎస్సీలను కూర్చోబెట్టుకుని ఎస్సీలను కూర్చోబెట్టి అందులో మళ్ళీ వికలాంగుల్ని అక్కడ సెలెక్ట్ చేసి పెట్టుకుని, అంటే వాళ్ళైతే ఎక్కువ సింపతి వస్తుంది. కిరణ్ నాకు బాగా తెలుసు, గట్టిగా పోరాడతాడు. సడన్గా ఏదో ఒక యాక్సిడెంట్, బ్యాడ్ లక్ అది. ఆయన్ని పిలిపించి ఇలా కూర్చోబెట్టి మాట్లాడించకుండా ఏ ఇక్కడికి ఆఫే తీసి మాట్లాడొచ్చు కదా. ఆయన వైకల్యాన్ని ఎందుకు వీళ్ళు క్యాచ్ చేసుకుని ప్రయత్నించాలి? ఇప్పుడు ఆ ఫేస్ ఇక్కడ దాకా చూస్తే ఎంత గంభీరంగా ఉందైంది. కేవలం ఆ ఫేస్ ఫుటేజ్ మాత్రం తీసుకోవచ్చు కదా, అది తీసుకోరు. అంటే ఇక్కడ కూడా మమ్మల్ని చూపించి మళ్ళీ మా అన్నదమ్ముల్ని చూపించి ఇక్కడ సింపతి కొట్టేయాలి. ఏం బతుకయ్యేది? చిచ్చి.